ప్రపంచాన్ని తన గుప్పెట్లో పెట్టుకోవాలని డ్రాగన్ కంట్రీ కలలు కంటోంది. ఆర్థికంగా అగ్రదేశానికి ఇప్పటికే గట్టి పోటీ ఇస్తున్న డ్రాగన్ సైన్స్ టెక్నాలజీలోనూ ప్రపంచానికి సవాల్ విసురుతోంది. తాజాగా కృత్రిమ సూర్యుడి విషయంలో చైనా తన రికార్డును తానే బద్దలు కొట్టింది. కృత్రిమ సూర్యుడిని కొన్నేళ్ల క్రితమే సృష్టించిన కమ్యూనిస్ట్ కంట్రీ సూర్యుడిని పద్దెనిమిది నిమిషాల పాటు వెలిగించి తనకు తానే సాటి అని నిరూపించుకుంది. అసలు కృత్రిమంగా సూర్యుడిని చైనా ఎందుకు సృష్టించింది? కృత్రిమ సూర్యుడిని సృష్టించే టెక్నాలజీని చైనా ఎవరి నుంచి కొట్టేసింది? కృత్రిమ సూర్యుడు ఎవరి వద్ద ఉంటే వారి కంట్రోల్లోకి ప్రపంచం వెళ్ళిపోతుందా? What's the story?
China గుప్పెట్లోకి ప్రపంచం వెళ్ళిపోతుందా? కృత్రిమ సూర్యుడితో డ్రాగన్ శక్తి పెరుగుతుందా? అమెరికా అణుఫ్యూజన్ సీక్రెట్స్ను కొట్టేసిందెవరు? మనం ఆకాశం వైపు చూసినప్పుడు చాలామందిలో ఓ ప్రశ్న ఉదయిస్తోంది. సూర్యుడు ఎంతకాలం ఇలా ప్రకాశిస్తాడు? ఎందుకని సూర్యుడి వెలుగులు ఆగడం లేదు? భగభగా మండుతున్నా భానుడు ఎందుకు కాలిపోవడం లేదు? పంతొమ్మిది వందలకు ముందు ఈ ప్రశ్నలు సమాధానం లేనివి. కానీ శాస్త్రవేత్తలు ఈ సందేహాల చిక్కుముడులను విప్పారు. సూర్యుడి నిండా చాలా మూలకాలతో ఉంటాయని నిర్ధారించారు. ఆ మూలకాలు చాలా తేలిగ్గా ఉంటాయి. ఒకదానితో మరొకటి ఢీకొని బరువైన మూలకాలను తయారు చేస్తాయి. ఈ ప్రక్రియలోనే శక్తి విడుదలవుతోంది. అపారమైన శక్తి విడుదలవ్వడంతో భానుడు ప్రకాశిస్తాడు. ఈ కారణంగానే ఎలాంటి ఇంధనం లేకుండానే నక్షత్రాలు మెరుస్తాయి. అయితే సూర్యుడి నుంచి వెలువడే శక్తిని ఉపయోగించుకోగలిగితే ఎలా ఉంటుంది? చాలా బాగుంటుంది. అయితే సౌరశక్తిని ప్రతిబింబించగలిగితే మరీ మంచిది. ఒకవేళ భూమిపైనే పనిచేసేలా ఓ సూర్యుడిని సృష్టించగలిగితే ఇది ప్రతిష్టాత్మకమైనది. ఇప్పటివరకు ఇది అసాధ్యమనే అనిపించేది. కానీ ఇప్పుడు అణు విలీనం దాన్ని సుసాధ్యం చేస్తుంది. ఇక ముందు సిక్స్ జీ ఇంటర్నెట్, అధునాతన ఏఐల సరసన ఈ న్యూక్లియర్ ఫ్యూజన్ టెక్నాలజీ ప్రపంచాన్ని కుదుపేయనుంది. నెక్స్ట్ బిగ్ టెక్ ఇదే అవుతుంది. సూర్యుడిని ఏర్పాటు చేసేందుకు అవకాశం ఉంది. కృత్రిమ సూర్యుడు ప్రకాశించేలా ఈ టెక్ చేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ఈ కృత్రిమ సూర్యుడు అనేది ఓ పరికరం, ఒక రియాక్టర్. ఈ రియాక్టర్ సూర్యుడి లోపలి భాగంలా ఉండదు. ఈ రియాక్టర్లో అణువులను ఢీకొనేలా చేస్తారు. దీన్నే న్యూక్లియర్ ఫ్యూజన్ అంటారు. డ్రాగన్ కంట్రీ కృత్రిమ సూర్యుడిని సృష్టించగలిగింది. కృత్రిమ సూర్యుడి రియాక్టర్ అన్నమాట. దీని పేరు ఫన్నీగా ఉంటుంది. దాని ఆకారం కూడా అలాగే ఉంటుంది. ఈ కృత్రిమ సూర్యుడి రియాక్టర్కు టోకామాక్ అనే పేరు చైనా పెట్టింది. ఇది పెద్ద మెటల్తో రౌండ్గా ఉండి చిల్లుగారెను తలపిస్తుంది. ఇది న్యూక్లియర్ ఫ్యూజన్ను సృష్టించడానికి తీవ్రమైన వేడిని, ఒత్తిడిని ఉపయోగిస్తుంది. తాజాగా కృత్రిమ సూర్యుడి కోసం చైనా చేపట్టిన న్యూక్లియర్ ఫ్యూజన్ కొత్త ప్రపంచ రికార్డును నెలకొల్పింది. ఈ రియాక్టర్ తన రికార్డును తనే బద్దలు కొట్టింది. రెండు వేల ఇరవై మూడులో పది కోట్ల డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత వద్ద నాలుగు వందల మూడు సెకండ్ల పాటు మండింది. డెబ్బై వేల ఓవెన్లు కలిసి ఏడు నిమిషాలు ఆన్ చేస్తే వెలువడేంత మంట ఈ రియాక్టర్ నుంచి అంత ఉష్ణం వెలువడింది. కానీ ఈసారి ఆ రియాక్టర్ రెట్టింపులో మండింది. పది కోట్ల డిగ్రీల సెల్సియస్ వద్ద ఈసారి ఏకంగా వెయ్యి అరవై ఆరు సెకండ్ల పాటు రియాక్టర్ మండింది. అంటే పదిహేడు నిమిషాల నలభై ఆరు సెకండ్ల పాటు మండింది. ఇది న్యూక్లియర్ ఫ్యూజన్ చరిత్రలో ఇది ఒక మైలురాయిగా చెప్పవచ్చు. ఈ న్యూక్లియర్ ఫ్యూజన్తో అనంతమైన అపరిమితమైన శక్తిని పొందవచ్చు. ఇది మన రాకెట్లను వేగవంతం చేస్తోంది. క్యాన్సర్ పరిశోధనలను తీవ్రతరం చేయొచ్చు. విద్యుత్ గ్రిడ్లకు కరెంటును సరఫరా చేయగలదు. న్యూక్లియర్ ఫ్యూజన్ అత్యంత శక్తివంతమైంది. ఇది విడుదల చేసే శక్తిని ఊహించలేం. బొగ్గు, చమురు, వాయువులతో వెలువడే ఎనర్జీ కంటే న్యూక్లియర్ ఫ్యూజన్ నుంచి వెలువడు శక్తి నలభై లక్షల రెట్లు ఎక్కువ ఉంటుంది. ఈ ప్రక్రియతో గ్రీన్ హౌస్ వాయువులు, రేడియో ధార్మిక వ్యర్థాలు రావు. సింపుల్గా చెప్పాలంటే మన విద్యుత్ సమస్యలన్నింటికీ న్యూక్లియర్ ఫ్యూజన్ సమాధానమిస్తుంది. వాతావరణ మార్పు సమస్యకు పరిష్కారం కూడా న్యూక్లియర్ ఫ్యూజనే. కానీ దీనిలో ఓ సమస్య ఉంది. న్యూక్లియర్ ఫ్యూజన్పై పట్టు సాధించడం అంత సులువు కాదు. న్యూక్లియర్ ఫ్యూజన్లో ఊహించలేనంత ఉష్ణోగ్రతలతో వేడిని చేయాలి. ఆ వేడిని పట్టుకోవాలి. దాన్ని నిల్వ చేయడంతో పాటు అధిక పీడనంతో ఉంచాలి. దాన్ని స్థిరంగా నిల్వ చేయడం అనేది చాలా కష్టమైన ప్రక్రియ. ఈ క్రమంలో యంత్రాలు దెబ్బతిన్నకుండా చూసుకోవాలి. న్యూక్లియర్ ఫ్యూజన్తో ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో ఈ ప్రక్రియ నిర్వహించడం అత్యంత క్లిష్టమైనది. అందుకే న్యూక్లియర్ ఫ్యూజన్ నెమ్మదిగా పురోగతి సాధిస్తుంది. గత డెబ్బై ఏళ్లుగా శాస్త్రవేత్తలు దీనిపై ఇంకా ప్రయోగాలను ముమ్మరం చేస్తున్నారు. ప్రధానంగా అమెరికా, రష్యా, దక్షిణ కొరియా, జపాన్, భారత్తో పాటు చైనా వంటి కొన్ని దేశాలు కృత్రిమ సూర్యుడిపై ప్రయోగాలు చేస్తున్నాయి. న్యూక్లియర్ ఫ్యూజన్లో ప్రైవేట్ ప్లేయర్లు కూడా ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఫ్యూజన్ స్టార్టప్లు పుట్టుకొస్తున్నాయి. Bill Gates, Jeff Bezos, Vinod Khosla వంటి పెట్టుబడిదారులు నిధులు సమకూరుస్తున్నారు. కృత్రిమ సూర్యుడి కోసం వేల కోట్ల డాలర్లు క్యూ కడుతున్నాయి. న్యూక్లియర్ ఫ్యూజన్లో చరిత్ర సృష్టించేందుకు దేశాలు, కంపెనీలు పోటీ పడుతున్నాయి. వారంతా ఎందుకు భారీగా పెట్టుబడులు పెడుతున్నారు? వాతావరణ మార్పుల నుంచి మనల్ని రక్షించడానికా, లేక ప్రజలకు విద్యుత్ కష్టాలు లేకుండా చేయడానికా అంటే కాదనే చెప్పొచ్చు. చాలా మటుకు బిలియనీర్లు డబ్బు సంపాదన కోసమే ఫ్యూజన్పై పెట్టుబడులు పెడుతున్నారు. ఇక ఏ దేశానికి న్యూక్లియర్ ఫ్యూజన్ సొంతమవుతుందో ఆ దేశానికి సంపద వెల్లువెత్తుతుంది. నిజానికి ఈ టెక్నాలజీపై దృష్టి పెట్టిన మొదటి దేశం అమెరికా. కానీ ఇప్పుడు అమెరికాను డ్రాగన్ కంట్రీ బీట్ చేస్తోంది. బీజింగ్ కృత్రిమ సూర్యుడిని సృష్టించేందుకు కొన్నేళ్లుగా పెద్ద మొత్తంలో డబ్బును కుమ్మరిస్తోంది. ఇప్పటివరకు బీజింగ్ నూట యాభై కోట్ల డాలర్లను వెచ్చించింది. అమెరికా మాత్రం ఎనభై కోట్ల డాలర్లనే ఖర్చు చేసింది. కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీ టొకామాకాను అమెరికా డిజైన్ చేసింది. ఎప్పటిలాగే అమెరికా టెక్నాలజీని చైనా కాపీ కొట్టింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాగే న్యూక్లియర్ ఫ్యూజన్లోనూ అమెరికాకు చైనా షాక్ ఇస్తోంది. అమెరికా కంటే మెరుగ్గా న్యూక్లియర్ ఫ్యూజన్ను చేపట్టింది. ఇప్పుడు బీజింగ్ను చేరుకోవడానికి ఇతర దేశాలు యత్నిస్తున్నాయి. న్యూక్లియర్ ఫ్యూజన్లో చైనా పేటెంట్లు భారీగా పెరిగాయి. ఏ ఇతర దేశము తీసుకోని పేటెంట్లను చైనా తీసుకుంది. ఒకదాని తర్వాత మరొకటి రికార్డులను డ్రాగన్ బద్దలు కొట్టింది.
కృత్రిమ సూర్యుడితో భవిష్యత్తులో కాసుల వర్షం కురవనుంది. అంతేకాదు, న్యూక్లియర్ ఫ్యూజన్ ఎవరి నియంత్రణలో ఉంటే వారి భవిష్యత్తు ప్రపంచాన్ని శాసించగలరు. అయితే అది చైనా మాత్రం కాకూడదని ఇతర దేశాలు పావులు కదుపుతున్నాయి. చైనా కాకుండా మరే దేశమైనా ఓకే అంటున్నాయి పశ్చిమ దేశాలు. అయితే ఎవరు ఈ న్యూక్లియర్ ఫ్యూజన్పై పట్టు సాధిస్తారన్నది మాత్రం ఇప్పుడిప్పుడే చెప్పడం అసాధ్యం.